లాలస ఎక్కువ ఓల్డ్ మూవీస్ చూస్తుంది. సీతాపతి చలో తిరుపతి పెట్టింది, ఆ సినిమా చూస్తుంది లాలస. Devasena అక్కడ అన్నం తినేస్తుంది. ఒక 2 నిమిషాలు ఉంచారు ఇందా నుంచి హైలో పెట్టేసి ఇంకా అటు ఇటు వేయించేసి కారం వేసి దింపేసుకుందాం. అన్నీ అయిపోయినాయా? పప్పు అన్నం తినేయచ్చు అయితే భోజనం. అంటే అలా అంటున్నాయి, బాగా ఆయిల్ ఎక్కువ ఉంది కదా. కాకరకాయ ఈ కాయల్లాగా ఫ్రై అబ్బా భలే ఉంటుందండి. 1-2 కాయలు చాలు మొత్తం అన్నానికి. మన వెజ్లో ఫిష్ లాంటి ఉంటుంది, వెజిటేరియన్లు ఫిష్ అలా పీల్ చేసుకున్నాం. ముందు కాకరకాయ ఫ్రై తింటావా? ఇటు చెప్పు, తింటావా? ఈ పీల్ చేసేసి మజ్జిగ కోసేసి దీంట్లో వేసేస్తున్నారు మజ్జిగ. చూడండి, అది జస్ట్ అలా చీలి అంతే, మరీ కాకుండా జస్ట్ అలా అంతే. కాకరకాయ చీల్చేసి నీళ్ళలో శుభ్రంగా కడుక్కుంటున్నాం. ముందు శుభ్రంగా కడిగేసుకుంటున్నాం. అటువైపు బుజ్జి కుక్కర్లో ముద్దపప్పు పెట్టారు, Devasena కుక్కర్లో. ఈ కాకరకాయల్లో 2 గ్లాసులు నీళ్లు పోసేసారు, గ్లాసున్నర అంటే మునిగే వరకు. ఇప్పుడు కొంచెం పసుపు లైట్ కట్ చేసి పసుపు ఉప్పు చింతపండు వేస్తారు. ఆ చింతపండు పులుపు దాంట్లోకి వెళ్ళిపోద్ది. అదిగోండి పసుపు, పసుపు చక్క దట్టంగా వేసారు. చింతపండు అంత వేసారు. బా భలే ఉంటుందండి. 2 కాకరకాయలు తింటే చాలు. పసుపు చింతపండు వేసి పైన ఉప్పు వేస్తున్నారు. అది ఉప్పు చక్క ఉప్పు తగినంత. మనం అన్నీ వేసి స్టవ్ వెలిగించలేదు, స్టవ్ ఆన్ ఇప్పుడు ఆన్ చేస్తున్నాం. స్టవ్ మర్చిపోయాం.
సిమ్లో పెట్టారు, సిమ్లో హైలో పెట్టేశారు. అంటే అటు అన్నం, ఇటు ముద్దపప్పు, ఇటు కాకరకాయ ఫ్రై అయిపోతుంది. ముద్దపప్పు అయిపోయింది, ఏమో స్మెల్ వస్తుంది, అది పప్పులో అయింది. భలే వస్తుంది స్మెల్. కాకరకాయ ఇంకా ఉడుకుతుంది, కాకరకాయ ఉడుకుతుంది, పసుపు వాసన వస్తుంది. 2 కాకరకాయలు చాలండి. కాకరకాయకి ఉప్పు, పసుపు, చింతపండు పట్టేసి కొంచెం నూనె పోసుకుని కాకరకాయ నవ్వులుతుంటే అసలు మనం ఆవకాయ ఊరగాయలు కూడా వేసుకోము, ఆ కాకరకాయతోనే మొత్తం అన్నం తినేస్తాం. ఇటు ముద్దపప్పు కొంచెం కలుపుకుని తర్వాత కాకరకాయ వేసుకుంటే పెరుగు వరకు వేరే ఐటెం వేసుకోకల, 2 కాకరకాయలు చాలు మనిషికి, చక్కగా తినచ్చు. ఎక్సలెంట్గా ఉంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. మగ్గిన తర్వాత దాన్ని ఫ్రై ఎలా చేస్తాం చూద్దాం. ఇక స్పూన్స్ పెట్టడానికి పైన పెట్టాం, ఇక్కడ అంట్లు పెడతాం కింద, ఈ పైన స్పూన్స్ అవన్నీ వేయటానికి ఇవి పెట్టుకున్నాం అనమాట. స్పూన్స్, ఫోర్కులు అవి వేయటానికి వాళ్ళు. ఇప్పుడు ఇవి మగ్గినాయి, కాకరకాయ మగ్గినాయి, వాసన భలే వస్తుందండి, పసుపును కాకరకాయ కలిపి వాసన. ఇప్పుడు ఇటు బాండి పెట్టుకున్నాం, మూకుడు తడి ఆరనిచ్చి ఆ నూనె పోసుకుంటాం. నూనె పోసుకున్నాం. మజ్జిగ. మరి కాకరకాయ తినవా? కాకరకాయ తింటావా నువ్వు? కాకరకాయ తింటావా తినవా చెప్పు? మజ్జిగ చక్కెరకాయలు తింటావా? బా మన సౌండ్ వస్తుంది. ఇది ఒక్కొక్కటి తీసి అలా వేసుకున్నాం. వావ్, ఒకటి కింద పడిపోయింది, అటు తీసేస్తావా? ఇగో ఇంకా ఇది కడిగేసి మజ్జిగ చక్కెరకాయలు. మరి కాకరకాయ తినవా? ముద్దపప్పు. ఈ కాసేపు అయ్యాక చేత్తో పక్కకి తిప్పుకోవటమే గరిటతో, అసలు కానీ భలే ఉంటాయి అవి. చక్కగా పావు కేజీ కాకరకాయ తెచ్చేసుకుంటే ఇంకేమీ అక్కర్లేదండి, వేరే కూర అక్కర్లేదు, దీంతో తినేయచ్చు.
బా అది ఎలా సర్దేశారు మూగుట్లో చక్కగా ఇలా సర్దుకున్నారు ఒద్దికగా. కింద పడింది వేస్తావా? కడిగేసి కింద పడింది పసుపు నీళ్ళతో కడిగేసి చక్కగా, అంటే ఇదంతా రోజు తుడుచుకుంటాం కదా, పసుపు నీళ్ళతో కడుక్కుని వేసుకోవచ్చు. అంటే పెద్ద కాకరకాయ, అది పెద్దది వదలటం ఎందుకని వేసుకోవచ్చు. పైన పసుపు ఉప్పు జల్లామండి. ఉప్పు జల్లి ఇంకా పైన మూత పెడతారనుకుంటా, మూత పెట్టరు, అలా వదిలేయటమే. బా అబ్బో అబ్బో వాసన భలే వస్తుంది. ఇటు ముద్దపప్పు వాసన, అటు కాకరకాయ వాసన. అలా వదిలేయటమే, ఒక పావు గంట వైపు వదిలేయటమే. తర్వాత దీన్ని తిప్పుదాం, చూద్దాం. బుద్ధుడు అలాగే చూస్తున్నాడు, కృష్ణుడు వెన్న తింటున్నాడు, మనం కాకరకాయ కూర తిందాం. ఈ ఇండోర్ ప్లాంట్ అక్కడ తీసి ఇక్కడ పెట్టాం ఈరోజు. ఎందుకు ఇక్కడ పెట్టామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇది ఇండోర్ ప్లాంట్, ఈ రెండు బెడ్రూమ్లోవి, ఈ ఫ్లవర్ వాజ్ది, ఆ ఇండోర్ ప్లాంట్ న్యాచురల్ ప్లాంట్ ఎందుకు ఇక్కడ పెట్టామో తర్వాత వీడియోలో చెప్తాను. ఇక బంగారు తల్లి చక్క కాకరకాయ అక్కర్లా మజ్జిగాను చక్కెరకాయలు వేసుకుని తినేస్తుంది. ఇంకొంచెం పైన నూనె వేస్తున్నారు. ఆ నూనె ఎక్కువ ఉండి మగ్గితే అసలు ఇంకా సూపర్ ఉంటాయండి అవి. ఇది ఎలా నోరు తెరుచుకుందో, అది నోరు నోరు ఎలా తెరుచుకుందండి. వెజ్లో ఫిష్ కాకరకాయ. లాలసాయ ఎక్కువ ఓల్డ్ మూవీస్ చూస్తుంది. సీతాపతి చలో తిరుపతి పెట్టింది, ఆ సినిమా చూస్తుంది లాలస. Devasena అక్కడ అన్నం తినేస్తుంది. లాలస అన్నీ అలా ఓల్డ్ మూవీస్, 90s movies ఎక్కువ ఇష్టపడుతుంది. మరి ఈ సీతాపతి చలో తిరుపతి అంట సినిమా. తిప్పుతున్నారండి, అంటే అటువైపు మగ్గినాయి. బా వావ్, వెనక్కి తిప్పారు. కాకరకాయ చక్కటి కలర్లో వచ్చింది. వావ్ బా ఉప్పు పసుపు, ఇదిగో ఇది నూనె ఎలా తెరిచిందో ఈ చివరిది ఉప్పు పసుపు వేసి ఆ వాసన నూనెలో మబ్బా బాగా మగ్గుతున్నాయి, నూనెలో వేగుతున్నాయి.
ఒక్కొక్క కాయ రివర్స్లో, అంటే ఇప్పుడు ఉన్నదానికి ఆపోజిట్. ఒకటి కాగినట్టుంది, నేను తిప్పనా ఇది? ఓకేనా? ఇది ఎలా తిప్పను? ఇంతేనా? తిప్పనా? ఓకేనా? మనం ఒక్కొక్కటి తిప్పుతాం. మూత ఇటు ఉంది కదా, అటే వేద్దాం. తిప్పుతున్నానా? ఓకే ఓకే. నేను కొంచెం స్లోగా ఒక్కోటి తిప్పాను, మనకు అంత రాదు, ఊరికే ఇది వేసుకోవడమే, అంత రాదు. ఓకేనా?
ఓకే.
ఓకే. ఒక 2 నిమిషాలు ఉంచారు ఇందా నుంచి హైలో పెట్టేసి ఇంకా అటు ఇటు వేయించేసి కారం వేసి దింపేసుకుందాం. అన్నీ అయిపోయినాయా? పప్పు అన్నం తినేయచ్చు అయితే భోజనం. అంటే కాకరకాయ అదిగోండి, అంత కారం కారం సరిపోయేంత, అంటే మనం తినేంత. ఆ నూనె అంతా విడిగా గిన్నెలో తీసుకుని మనం అన్నంలో పోసుకోవచ్చు. అదే తినేటప్పుడు అంత నూనె ఉంది, అంత నూనె ఉంది, ఎంత నూనె ఉందో. టేస్ట్ కోసం పైన జీలకర్ర ధనియాల పొడి, జీలకర్ర ధనియాలు మిక్స్ చేసిన పొడి పైన అన్నిట్లో వేస్తారు మా మిస్సెస్, అన్నిట్లో జీలకర్ర ధనియాల పొడి టేస్ట్ కోసం. అబ్బా స్మెల్, ఇది యాడ్ చేయంగానే ఇంకా స్మెల్ వచ్చింది కాకరకాయ. వావ్. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వర్షం పడినప్పుడు ఎలా అంటాయో అలా అంటున్నాయి. బాగా ఆయిల్ ఎక్కువ ఉంది కదా. హాయ్ అండి, ముందు వేడి అన్నం పెట్టుకున్నాం, వేడి వేడి అన్నం. ముందు ముద్దపప్పు వేసుకున్నాం. ఇవాళ ఈ పొడులు, మాగాయి, ఆవకాయలు, పచ్చళ్ళు ఇవన్నీ పక్క తోస్తాం. కాకరకాయ తిని ట్రై చేసి చూద్దాం. ముందు పప్పు తిందాం. పప్పు వేసుకుని, ముద్దపప్పు వేసుకుని కొంచెం ఆవకాయ వేసుకుని అది తిన్న తర్వాత కాకరకాయ టేస్ట్ చెప్తాను. కాకరకాయ వేసుకున్నాను. వావ్, బా ఉప్పు పసుపు పట్టి దీంట్లో ఆయిలే కొంచెం వేసుకోవచ్చు. వావ్,
అక్క ఇంకా ఉత్తనం కాయ అక్క. అమ్మ ఉత్తనం కాయ.
బా
అక్క కాయనక్క.
మగ్గింది. తర్వాత చక్కగా చక్కగా వేగింది పసుపు అవన్నీ పట్టి. మీరు కూడా చేసుకోండి, తినండి, టేస్టీ ఫుడ్. పావు కేజీ కాకరకాయ, పసుపు, ఉప్పు, ఈ పైన పొడి చల్లండి, ధనియాలు, జీలకర్ర. అసలు ఎక్సలెంట్గా ఉందండి. మొత్తం అన్నానికి మీ రెండో మూడో కాయలు చాలు. పావు కేజీ కాకరకాయ ఇంత ఫ్రై వచ్చింది. Okay, thank you, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అక్క నా వైపు చూడక్క, నా వైపు చూడక్క, నా వైపు చూడు.
Please subscribe my channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank చేసుకో.
Please subscribe. Please subscribe.